పల్లె పండుగ బిల్లులు రాకపోతే ఆత్మహత్య శరణ్యం కాంట్రాక్టర్స్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా స్పందన అర్జీ పరిష్కార వేదికలో ఎన్ఆర్జీఎస్ పల్లె పండుగ కార్యక్రమం బిల్లులు వెంటనే విడుదల చేయాలని కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చిన కాంట్రాక్టర్. ఈ సందర్భంగా కాంట్రాక్టర్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పల్లె పండుగ కార్యక్రమానికి మేమందరం ఎంతో ఆనందంతో ప్రభుత్వానికి సహకరించామని, కానీ పంచాయతీరాజ్ శాఖ నుండి మాకు బిల్లులు ఇప్పటి వరకు రాలేదని ప్రాజెక్టు అధికారులను అడుగుతుంటే టెక్నికల్ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పి పది నెలలు అవుతుంది. పక్క పన్న మండలాలకు కోటి రూపాయలు వచ్చినప్పుడు మాకెందుకు బిల్లులు రావడం లేదని ఈ సమస్యపై కలెక్టర్కి పలు దఫాలుగా ఫిర్యాదు చేశామని, ఇప్పటికైనా బిల్లులు విడుదల చేయకపోతే మాకు ఆత్మహత్య శరణ్యమని, వడ్డీలు కట్టుకోలేకపోతున్నామని, ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నాయని కాంట్రాక్టర్లు ఆవేదనను వ్యక్తపరిచారు.
ప్రోగ్రాం పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని పల్లె పండగ అని ఒక కార్యక్రమాన్ని పెట్టారు. ఆ పల్లి పండగ కార్యక్రమంలో జిఎస్టి లేకపోయినా, కాంట్రాక్ట్ ప్రాపర్టీ లేకపోయినా ఒక ఐదు రూపాయలు వచ్చినా వారం వారం పేమెంట్ అన్నారు కదా అని చెప్పి చాలా మంది ఉత్సాహంగా ప్రభుత్వానికి సహకరించి, పవన్ కళ్యాణ్ గారికి సహకరించి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి సహకరించి రాష్ట్ర అభివృద్ధిలో అందరూ తోడ్పడ్డాము. ఈ రోజుకి పది నెలలైనా ఈ రోజుకి బిల్లులు లేవు. బిల్లులు లేకపోతే కొన్ని మండలాలకు కోటేసి రూపాయలు ఇస్తున్నామని చెప్పి కొన్ని మండలాలు పడ్డాయి, కొన్ని మండలాలు పడలేదు. ఏంటి పడలేదని చెప్పి అని అడిగితే కృష్ణతేజ గారు నర్స నరసరావుపేటలో ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈ నెలాఖరికి వచ్చేస్తాయమ్మా అని చెప్పి పేపర్ ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. నెలాఖరు అని ఐదు నెలలు అయింది. తర్వాత మళ్ళీ మేము కమిషనరేట్కి వెళ్ళాం, కృష్ణతేజ గారిని కలిసాం. కృష్ణతేజ గారిని కలిస్తే టెక్నికల్ ఇష్యూ ఇరవై నాలుగు గంటల్లో సాల్వ్ అవుతుందని చెప్పి ఈ రోజుకి నెల అయింది ఆయన్ని కలిసి. తర్వాత టూ టైమ్స్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారిని అయ్యి కలవడం జరిగింది. ఎన్ని కలెక్టర్ గారిని అప్పుడు ఐదు ఆరు సార్లు కలవడం జరిగింది. అసలు కనవా మండలాలు టెక్నికల్ ఇష్యూ ఉంటే టెక్నికల్ ఇష్యూ అంటే నాలుగు మూడు రోజుల్లో చూడాలి తప్ప డెబ్బై మూడు రోజులు వంద రోజులు అంటే అసలు ప్రాపర్టీ లేకుండా చేసాము. ఈ రోజు చాలా నిరుత్సాహ పరిస్థితుల్లోని చాలా దయనీయంగాను వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము పంచాయతీరాజ్ కాంట్రాక్టర్లు అందరూ. స్టేట్ వేడి మీద ఇదే పాలసీ కొనసాగితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటారని చెప్పి ఒక కాంట్రాక్టర్ గా నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాను.
రామ బుచ్చిరామయ్య, అమలాపురం పంచాయతీరాజ్ కాంట్రాక్టర్ని. ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రాం గురించి మా యొక్క విన్నపాన్ని విన్నవించడం కొరకై ఈ యొక్క సారాంశాన్ని తెలియజేయడం కొరకై మేము చెప్తున్నాం.
N R G S grant central government grant, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకెళ్ళవలసిన పరిస్థితి ఉంటూ ఉన్నది.
రామ బుచ్చిరామయ్య
అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించిన రీతిగా ప్రభుత్వం వారు ఈ పథకాన్ని ఎంత ముందుకు తీసుకెళ్లాలని పల్లె పండుగ అనే పేరుతో ముందుగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ పేరుతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగిందండి.
బుచ్చిరామయ్య.
ఈ పల్లె పండుగలో వారం వారం పేమెంట్ ఇవ్వడానికి వారు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ
వచ్చారు. కానీ మేము పనులు చేసిన తర్వాత అప్పుడే పది నెలలు సుమారుగా గత డిసెంబర్ నుండి ఇప్పటి వరకు ఎన్ఆర్జిఎస్ బిల్లులు రాక మేము అనేక ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మాకు దీని మీద సరైన అవగాహన కూడా ఎవరు కల్పించడం లేదు. పేమెంట్ కూడా కొట్టడం లేదు. పేమెంట్ కొట్టకపోవడం మూలంగా మీ ఈ యొక్క ఎన్ఆర్జిఎస్ పనులకి జిఎస్టీ కానీ కాంట్రాక్ట్ ప్రాఫిట్ కానీ ఏమీ లేదు. అయినప్పటికీ మేము ఫైవ్ పర్సెంట్ వస్తుందిలే, వారం వారం పేమెంట్ వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ పనులు చేయడానికి ముందుకు వచ్చాం. కానీ ఈ వారం వారం పేమెంట్ మాట ఎలాగున్నా నెలకు కాదు కదా, రెండు నెలలకు కాదు కదా, మరి కేంద్ర ప్రభుత్వం నిధులు రిలీజ్ చేసామన్న నాలుగు నెలలు సుమారు అయిందని. కానీ కొన్ని మండలాలు కొట్టి కొన్ని మండలాలు కొట్టలేదు. పంచాయతీరాజ్ కమిషనర్ వారిని ఆ కమిషనరేట్ కూడా వెళ్ళి అడగడం జరిగింది. కానీ వారు టెక్నికల్ ప్రాబ్లం ఏమీ లేదు, పడిపోతాయి పడిపోతాయి అని చెప్తూ ఉన్నారు. కానీ నెలలు గడిచిపోతున్నా కానీ మా పేమెంట్స్ పట్టడం లేదు. మేము ఎంతో దయనీయమైన పరిస్థితిలో ఉన్నాం. మేము అడుక్కునే స్థితికి రోడ్డు మీదకి వచ్చి మేము వేడుకుంటున్నాం ప్రభుత్వాన్ని, మా యొక్క పరిస్థితిని మీరు అవగాహన చేసుకుని ఆలోచన చేసి ఆ కమిషనరేట్ వారు ప్రభుత్వం వారు కలిసి ఈ యొక్క ప్రోగ్రాంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసి మా యొక్క పేమెంట్స్ ఇప్పించవలసిందిగా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. మా యొక్క కష్టానికి కాంట్రాక్టులు ఎంతో మంది లేరులో పనిచేసిన వాళ్ళని అనుకుంటున్నారు. కానీ ఆ కాంట్రాక్టర్ చుట్టూ అనేక మంది మరి పనిచేసేవారు కూడా కూడా ఉంటారు. మేము ఎవరికి సమాధానం చెప్పుకోలేకపోతున్నాం, అప్పులు ఇచ్చిన వారికి సమాధానం చెప్పలేకపోతున్నాం. మేము ఏదో పది రూపాయలు మరి మేము దీని మీద బ్రతుకుదెరువు కలిగినటువంటి వారం. మేము కూడా ఈ యొక్క పనిని మేము మరి ముందుకు వెళుతున్నప్పటికీ ప్రభుత్వం వారు గుర్తించక మేము ఎన్నో ఇబ్బందులు గురవుతున్నాం. మరి ఇబ్బందులు గుర్తించి మా యొక్క సమస్యను గుర్తించి ఆ సమస్యలో ఉన్న లోపాన్ని గుర్తించి ఆ లోపాన్ని తీసివేసి మా పేమెంట్స్ మాకు ఇప్పించవలసిందిగా ప్రభుత్వం వారిని, మరి కమిషనరేట్ వారిని, ఈ యొక్క పంచాయతీరాజ్ శాఖ వారిని, కలెక్టర్ గారిని అందరినీ కోరుతూ వస్తున్నాం.